Guruji Ram Narayan ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మూడు రోజుల విరామం తర్వాత మళ్లీ ఎన్నికల ప్రచారంలోకి అడుగుపెట్టారు జనసేన అధినేత Pawan Kalyan. కాసేపట్లో anakapalli లో వారాహి విజయభేరి సభకు Pawan Kalyan హాజరు కానున్నారు. పిఠాపురం తర్వాత వారాహి యాత్ర నిర్వహిస్తున్నది anakapalliలోనే. ఈ సందర్భంగా anakapalliకి చేరుకున్న Pawan Kalyan కు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు స్వాగతం పలికారు. మూడు రోజుల విరామం తర్వాత మళ్లీ ఎన్నికల ప్రచారంలోకి అడుగుపెట్టారు జనసేన అధినేత Pawan Kalyan. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు,
విశాఖ జిల్లా anakapalliలోని ఈ రోజు వారాహి విజయయాత్ర మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. మూడు రోజుల విరామం తర్వాత అనారోగ్యం నుంచి తేరుకున్నటువంటి Pawan Kalyan ఈ రోజు anakapalli చేరుకున్నారు. ఇప్పటికే anakapalliలోని హెలీప్యాడ్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రత్యేక బస్సులో రెస్ట్ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కీలకమైన నేతలతో సమాలోచనలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ హెలీప్యాడ్ దగ్గర నుంచి మరి కాసేపట్లో బయలుదేరి ఇక్కడ నుంచి ఈ రోడ్డు మార్గం కూడా రోడ్ షో నిర్వహిస్తారు. రోడ్ షో నుంచి దాదాపు రెండు కిలోమీటర్లు anakapalliలో రోడ్ షో నిర్వహించిన తర్వాత ఇక్కడ నుంచి రోడ్ షో అనంతరం కూడా ఆ ఏడు నాలుగు రోడ్ల కూడల్లో నెహ్రూ చౌక్ వద్ద అయితే ఆ బహిరంగ సభ ఉంటుంది. వారాహి యాత్రలో వారాహి యాత్రలో భాగంగా ఆ వారాహి వెహికల్ మీద నిలబడి ప్రజలను ఉద్దేశించి ప్రసంగ ప్రసంగించవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు అయితే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి కూడా పూర్తి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే హెలీప్యాడ్ దగ్గర ఉన్నటువంటి Pawan Kalyan చూసేందుకైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, హెలీప్యాడ్ దగ్గర అయితే పూర్తిగా వెహికల్స్ అన్ని కూడా ఎదురు చూస్తున్నాయి. అదే విధంగా మరి కాసేపట్లో యాత్ర ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ప్రోటోకాల్ వెహికల్ అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. అదే విధంగా అభిమానులు, కార్యకర్తలు, టీడీపీ, జనసేన కూటమి ఆ నాయకులు కూడా ఈ ప్రాంతానికి చేరుకుని ఇప్పటికే Pawan Kalyan అయితే కలవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుండి సాగేటువంటి సభ ఏదైతే ఉందో యాత్ర సభ, దానికి సంబంధించి పూర్తిగా కోణంశం కూడా చర్చించడం జరిగింది. ఈ నేపథ్యంలో అభిమానులు Pawan Kalyan చూసేందుకు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మూడు రోజులు విరామం, అంటే మూడు రోజులు కూడా అనారోగ్య సమస్యల కారణంగా మూడు రోజులు విరామం వచ్చింది. అనంతరం మళ్ళీ ఈ రోజు యాత్ర కొనసాగబోతుంది. రేపు యలమంచిలిలో కూడా యాత్ర ఉండబోతుంది. ఈ నేపథ్యంలోనే Pawan Kalyan ఆ యాత్ర ఏ విధంగా ఉండబోతుంది, రాజకీయ కోణానికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి ఎలాంటి ప్రసంగాలు చేయబోతారు, అదేవిధంగా యువతకు సంబంధించి ముఖ్యంగా ఎలాంటి సందేశం ఇవ్వబోతారు Pawan Kalyan అనేది అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మరి కాసేపట్లో ఇక్కడ హెలీప్యాడ్ దగ్గర ఉన్నటువంటి ప్రత్యేక బస్సు బస్సు నుంచి బయలుదేరి అక్కడి నుంచి కూడా రోడ్డు షోగా దాదాపు రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత నాలుగు రోడ్ల జంక్షన్ లో ఉన్నటువంటి వారాహి దగ్గర నుంచి ప్రజలను ఉద్దేశించి అయితే Pawan Kalyan మాట్లాడతారు. ముఖ్యంగా చూసుకుంటే Pawan Kalyan ఏదైతే సందేశం ఇవ్వాలనుకుంటున్నారో రాబోయే ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా పూర్తిగా ఎన్నికలకు సంబంధించి ప్రసంగాలు ఉంటాయి. అదేవిధంగా యువతను ఎలా ఆకట్టుకోవాలి, పోలింగ్ ఎలా శాతం ఎలా శాతాన్ని పెంచుకోవాలి అనేది కూడా వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఏదైతే అధికార పార్టీ చేస్తున్నటువంటి అరాచకాలు ఉన్నాయో వాటిని కూడా ఈరోజు తీవ్ర స్థాయిలో విమర్శలు ప్రస్తుతం Pawan Kalyan సభ కోసం అయితే ప్రజలందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. నీతో.
Right Raju, thank you.